Welcome back to my channel. Roman number 3లో fifth problem. A trust fund has invest 30 rupees in two different types of bonds. The first bond pays 5% interest per year and second bond pays 7% interest per year. ఏమంటున్నారు? ఒక ట్రస్ట్లో ఇన్ 30,000 30,000 ఉన్నాయి, టూ డిఫరెంట్ బాండ్స్లో ఉన్నాయంట. ఫస్ట్ బాండ్లో 5% ఇంట్రెస్ట్ కడుతున్నారు, సెకండ్ బాండ్లో 7% ఇంట్రెస్ట్ ఉంది. Using the matrix multiplication determine how divide 30 rupees among the two types of bonds. If the trust fund must obtain annual total interest, two conditions ఇచ్చారు. First 1800, second 2000. For two bonds ఉన్నాయి, 30,000 ఇన్వెస్ట్ ఉంది, 5% and 7%. Next two different types of bonds అంటున్నారు. వాళ్ళు మొత్తము ఇంట్రెస్ట్ 1800 2000 కడుతున్నారు. ఫస్ట్ మనకి ఇచ్చిన గివెనే రాస్తున్నాను సొల్యూషన్. ఫస్ట్ టోటల్ అమౌంట్ ఎంత ఉన్నాయి వాళ్ళ దగ్గర? 30,000 రూపీస్ ఉన్నాయి. Let the first bond be, మనం ఫస్ట్ బాండ్ ఏమనుకుంటున్నాం? ఎక్స్ అనుకోండి. Let first bond be X. The second bond is 30,000 minus X అని రాసుకోవచ్చు కదా. ఫస్ట్ ఎక్స్ అనుకుంటే సెకండ్ 30, ఇందులో నుంచి తీసేస్తేనే కదా, అంటే 30 minus X. The first bond ఎంత పే చేస్తున్నారంట? First bond pay 5% interest per first 5% interest కడుతున్నారు కదా ఫస్ట్, అంటే 5/100 is equal దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? 0.05 అని రాసుకోవచ్చు కదా. ఫస్ట్ బాండ్ని మనం ఎక్స్ అనుకుంటున్నాం, సెకండ్ బాండ్ని 30 minus 30,000 minus X. The first bond ఏమి క్వశ్చన్లోనే ఇచ్చారు, pay 5% of interest per year అంటే 5/100. దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు? 0 0 0 0.05 అని రాసుకోవచ్చు కదా. నెక్స్ట్ ఫస్ట్ అయిపోయింది. Next second bond pays 7% interest per year. ఎంత? 7% కాబట్టి 7/100 equal 0.07. First కండి అర్థమైంది కదండి. ఇక్కడ ఫస్ట్ ఏమి ఇచ్చారు? 30,000 అన్నారు, మనం దాన్ని ఎక్స్ అనుకుంటున్నాం. సెకండ్ బాండ్ని 33, ఇందులో నుంచి తీసేస్తేనే సెకండ్ బాండ్ వచ్చేది, అదే రాసుకొని. The first bond pays ఇయర్కి ఎంత కడుతున్నారు? 5% కడుతున్నారు కాబట్టి ఈ విధంగా. నెక్స్ట్ సెకండ్ 7% అంటే ఫస్ట్ కండిషన్ ఏమి ఇచ్చారు? 1800 పర్ ఇయర్ కదా వాళ్ళ యాన్యువల్ ఇంట్రెస్ట్. అందుకే ఫస్ట్ కండిషన్ని మనం సాటిస్ఫై చేయాలి. మ్యాట్రిక్స్ రూపంలో రాసుకుంటే ఇది ఏమవుతుంది? X 30,000 minus X into next ఇది 0.05 0.07 is equal to ఎంత వాళ్ళు కట్టేది? 1800. ఇప్పుడు దీన్ని మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ లాగా చేయాలి. X into first row first column కదా, అంటే X into 0.05 my plus 30,000 my X into 0.07 is equal 1800. దీన్ని మనం ఏ విధంగా 5/100 లాగా రాసుకోవచ్చు. మళ్ళీ దీన్ని 30,000 ఇంటూ 7 బై దీన్ని 2గా సపరేట్ చేస్తున్నాను. 30,000 minus 7/100 minus X into 7/100 is equal 1800. ఇప్పుడు ఈ మొత్తంకి ఎల్సిఎం 100 అవుతుంది కదా, 100 తోటి ఎల్సిఎం చేస్తున్నాను. అంటే 5x minus 7 2 7 21 minus of 7x is equal 1800 into 100. ఇది అటు వెళ్ళిపోతే ఇంటూ అవుతుంది కదా 18. ఇప్పుడు ఇది ఏమవుతుంది? మైనస్ 7 ప్లస్ 2 5 అంటే minus 2x plus 20 is equal, ఇది ఇటు వెళ్తే మైనస్ అవుతుంది కదా, minus 2x is equal 8 minus is equal ఎంత వస్తుంది? ఇందులో నుంచి తీసేస్తే 30,000 వస్తుంది. బిగ్ నెంబర్ ముందు మైనస్ ఉంది కాబట్టి మైనస్, ఈ మైనస్ ఎక్స్ ఈ మైనస్ ఎక్స్ క్యాన్సిల్ అవుతే ఎక్స్ అటు వెళ్ళిపోతే డివైడెడ్ బై అవుతే 15,000 అనేది వస్తుంది. Therefore amount invested for first bond X is equal 15,000. ఇప్పుడు మన సెకండ్ అమౌంట్గా therefore amount invested for second bond అంటే ఎక్స్ 30,000 మైనస్ ఎక్సే కదా, therefore 30,000 minus 15,000 is equal ఎంత మిగులుతుంది? 15,000. మళ్ళీ ఒకసారి ఏం చేసామండి, టోటల్ అమౌంట్ ఇచ్చారు, మనము ఫస్ట్ బాండ్ అనుకున్నాం, second bond 30,000 minus X, first pay చేసిన amount 5/100, second 7/100. Next దీన్ని ఫస్ట్ 1800 తోటి చేశారు కాబట్టి X into 30,000 minus X into 0 point, దీన్ని మ్యాట్రిక్స్ రూపంలో రాసుకొని సాల్వ్ చేసాము. నెక్స్ట్ Next B bit ఏమి ఇచ్చారు? 2000 ఇంట్రెస్ట్ కడుతున్నారు కదా, ఇప్పుడు 2000 ఇంట్రెస్ట్ది చేయాలి. Same x into 30,000 minus x into 0.05 0.07 is equal to ఎంత? 2000. ఇప్పుడు same matrix multiply x into 0.05 plus 30,000 minus x into 0.07 is equal 2000. ఇప్పుడు దీన్ని మళ్ళీ x into 5 by 100 plus 30,000 into 7 by 100 minus 7x by 100 is equal 2000. ఇప్పుడు మళ్ళీ LCM 5x plus 21 minus 7x is equal 2000 into 100. That implies ఇప్పుడు ఇది మళ్ళీ minus 2x is equal 3 2. Next 21, ఇది ఇటు వస్తే మైనస్ అవుతుంది, 21,000. ఇందులో ఎంత మిగులుతుంది? మళ్ళీ 30,000. ఇందులో 21లో నుంచి 20 తీసేస్తే ఎంత? 1, 10,000 వస్తుంది. 20, సారీ అండి, ఇక్కడ మళ్ళీ ఒకసారి 21లో నుంచి 20 తీసేస్తే 1000 minus 2x is equal minus minus cancel అయితే x is equal 5,000 అవుతుంది. 10,000 కాబట్టి 2 ఇటు పంపిస్తే డివైడెడ్ బై అవుతుంది, 5,000 మిగులుతుంది. Therefore amount invested for first bond is equal 5,000. Therefore amount invested for second bond ఎంత? 30,000 minus x, 30,000 minus 5,000 is equal 25,000. మళ్ళీ ఒకసారి 2000 అనుకున్నాము, x into 30,000 minus x ఈ విధంగా రాసుకొని మ్యాట్రిక్స్ మల్టిప్లికేషన్ చేసేసాం కాబట్టి దీన్ని 5/100, దీన్ని 7/100, దీన్ని స్ప్లిట్ చేసుకొని రాసుకున్న తర్వాత ఈడ అన్నిటికీ ఎల్సిఎం 100 వస్తుంది. ఇది ఇటు పంపిస్తే మైనస్ అవుతుంది, ఇందులో 10,000 మిగులుతుంది. మైనస్ 2 మైనస్ మైనస్ క్యాన్సిల్ అయితే ఈ 2 ఇటు వస్తే డివైడెడ్ బై అయితే 10,000 బై 2 అంటే 5,000. దీంట్లో ఫస్ట్ బాండ్ ఎక్స్ అంటే 5,000, ఇన్వెస్టెడ్ అంటే 30,000 మైనస్ ఎక్స్ ప్లస్లో 5,000 కదా. Therefore is equal 25,000. Please subscribe my channel. Thank you, thank you all.